రావాలి రావాలి, ముందుకు జరగాలండి, ముందుకు జరగాలి, జరగాలి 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 నాన్న, జరగాలి. కొబ్బరికాయలు బయట కొట్టుకోవాలి. రావాలి రావాలి రావాలి, జరగాలి. అయిపోయిన జరగండి బాబు, జరగండి.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణాజిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి క్షేత్రానికి ఈ రోజున శ్రీ అమ్మవార్ల ప్రీతికరమైన రోజు ఆదివారం రవివారం సందర్భంగా ఉదయం నుండి మా దేవస్థానం అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ అమ్మవార్లకు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు వల్లే ప్రతి ఆదివారం వల్లే ఈరోజు కూడా భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, రెండు శీఘ్ర దర్శనం. భక్తులకు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ అమ్మవారిని దర్శించి అనంతరం రెండు దేవాలయాల మధ్యలో ఉచిత ప్రసాద వితరణ కూడా జరుపుతున్నాం కాబట్టి ప్రసాదం కూడా స్వీకరించి వెళుతున్నారు. ఈరోజు జరిగిన పూజా కార్యక్రమాల గురించి మా స్వామి వస్తారు. అదేవిధంగా ప్రతి ఆదివారం వల్ల ఈ ఆదివారం కూడా గుడ్లవల్లేరు ఎస్ఐ శ్రీ సత్యనారాయణ గారి సిబ్బంది ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మా స్వామి ఈ పూజా కార్యక్రమం గురించి వివరిస్తారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీ అమ్మవారి క్షేత్రంలో విశేషముగా ప్రతి ఆదివారం కూడా విశేష అర్చనలు, అలాగే విశేషముగా భక్తజనం అమ్మవారిని సందర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రాతకాలంలో అమ్మవార్లకి సహస్రనామ కుంకుమార్చన అనంతరము భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తున్నారు. అలాగే ఈరోజు విశేషముగా అన్నప్రాసనలు, అలాగే పాల పొంగల నివేదన జరగడం జరిగింది. కార్తీక మాసం ఆఖరి ఆదివారం సందర్భంగా భక్తులు విశేషంగా విచ్చేసి ఉన్నారు. అలాగే రేపు డిసెంబర్ పదిహేనవ తారీఖు కలియుగంలో చండీకి మించిన దైవం లేదని చెప్పి చెప్పడంతో రేపు డిసెంబర్ పదిహేనవ తారీఖున మార్గశిర మాస పౌర్ణమి సందర్భంగా ఆ రోజు ఆదివారం కావడం విశేషంగా అమ్మవారికి చండీ హోమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క చండీ కార్యక్రమం చండీ హోమ కార్యక్రమంలో పాల్గొనవలసిన దంపతులు ఎవరైనా ఉన్నట్లయితే ముందుగా తెలియజేయవలసిందిగా కోరుతున్నా. అలాగే ఈ అమ్మవారిని దర్శించిన వారికి కలియుగంలో సకలాభీష్ట సిద్ధి కలుగుతుందని చెప్పబడుతుంది. కాబట్టి ఎవరి భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వీక్షించి అమ్మవారికి అనుగ్రహ పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీమాత్రే నమః.
ఈ ఈ చండీ హోమంలో స్వయంగా పాల్గొనవచ్చు, లేదా మీ యొక్క గోత్రనామాలు మాకు ఫోన్ ద్వారా చెప్పి.